గతంలో ఎవరైనా సమాజంలో ఫేమస్ అవ్వడానికి నానా కష్టాలు పడేవారు. అప్పట్లో సోషల్ మీడియా లేదు కాబట్టి మీడియాలో కనబడితేనే జనాల్లో కాస్త హడావిడి జరిగేది. అయితే ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ఫేమస్ అవ్వడం అనేది చాలా చిన్న విషయంగా మారిపోయింది. ముక్కు మొహం తెలియకపోయినా ఎవరో ఒకరిని ఏదో ఒక రూపంలో సోషల్ మీడియా జనాలు ఫేమస్ చేస్తూనే ఉన్నారు. గత ఏడెనిమిదేళ్లుగా సోషల్ మీడియాలో ఇదే సందడి నడుస్తోంది. ఉప్పల్ బాలు నుంచి అలేఖ్య చిట్టి పికిల్స్ వరకు ఎంతో మంది ఫేమస్ అయ్యారు. అయితే సోషల్ మీడియా ఎంత వేగంగా ఫేమస్ చేస్తుందో వాళ్ళు కూడా అంతే వేగంగా కనుమరుగైపోతున్నారు. ఒకప్పుడు టిక్ టాక్ లో ఫేమస్ అయిన ఉప్పల్ బాలు ఇప్పుడు కనబడకుండా పోయాడు. అతనితో ఇంటర్వ్యూల కోసం యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎంతగానో ఎగబడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా ఎవ్వరికీ తెలియదు. రాకేష్ మాస్టర్ ఒకప్పుడు టాలీవుడ్ లో ఫేమస్ డాన్స్ కొరియోగ్రాఫర్ గా పేరు తెచ్చుకున్న రాకేష్ మాస్టర్ ఆ తర్వాత వ్యక్తిగత జీవితంలో ఒడిదుడుకులతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత రాకేష్ మాస్టర్ సోషల్ మీడియాలో తన ఇంటర్వ్యూలతో ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత తాగుడికి పూర్తిగా బానిసైపోయి రాకేష్ మాస్టర్ అనూహ్యంగా ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ తర్వాత సోషల్ మీడియాలో కుమారి ఆంటీ బాగా ఫేమస్ అయ్యారు. ఆమెతో ఇంటర్వ్యూలకు జనాలు ఎగబడ్డారు. ఆమె హోటల్ వద్ద జరిగిన సందడి చూసిన ట్రాఫిక్ పోలీసులు ఆమె హోటల్ తీసేయాలని ఆదేశించిన సందర్భాలు కూడా ఉన్నాయి. చివరకు ఇప్పుడు కుమారి ఆంటీ ఎక్కడున్నారో కూడా ఎవ్వరికీ తెలియదు. హైదరాబాద్ లో పలు ఈవెంట్లకు అలాగే పలు సీరియల్స్ లో కూడా నటించిన ఆమె ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. ఆమె పేరు కూడా పెద్దగా వినబడడం లేదు. అలాగే బర్రెలక్క అనే ఒక నిరుద్యోగి సోషల్ మీడియాలో గేదెలు మేపుతూ ఫేమస్ అయింది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో ఆమె పోటీ కూడా చేసింది. కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆమెకు కేవలం ఐదు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. కుర్చీ తాత అనే ఒక వృద్ధుడు కూడా సోషల్ మీడియాలో ఇలాగే ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కాడు. అతని డైలాగ్ తో మహేష్ బాబు సినిమాలో ఒక పాట కూడా వచ్చింది. ఇప్పుడు అతను కూడా కనుమరుగైపోయాడు. హైదరాబాద్ లోని సిటీ బస్సుల్లో రూపాయి రెండు రూపాయలు ఎత్తుకుంటూ కనపడుతున్నాడు. అలాగే వేణుస్వామి అనే జ్యోతిష్యుడు కూడా సోషల్ మీడియాలో ఇలాగే ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత బాగా చైతన్య శోభిత విషయంలో ఆయన చెప్పిన జ్యోతిష్యం వికటించి చివరకు కేసులు కూడా ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వేణుస్వామి జ్యోతిష్యం చెప్పడానికి ఆసక్తి చూపించడం లేదు. గతంలో మాదిరిగా ఆయన సందడి ఎక్కువ కనబడడం లేదు. అలాగే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళాలో బాగా ఫేమస్ అయిన పూసలు అమ్ముకునే మోనాలిసా కూడా ఇలాగే సోషల్ మీడియాలో ఫేమస్ అయింది. ఆమెను చూసి రావడానికి ఉత్తరప్రదేశ్ వెళ్లిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక సినిమాల్లో కూడా ఆమెకు అవకాశాలు వచ్చాయి. తీరా చూస్తే ఆమెతో సినిమా చేసే డైరెక్టర్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇక గత నాలుగైదు నెలల నుంచి తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అవుతున్న అఘోరి అనే ఒక వ్యక్తి ఇలాగే కార్లు వేసుకుని వెళ్లి సందడి చేశారు. ఇప్పుడు ప్రేమ అంటూ సోషల్ మీడియాలో అతను కమెడియన్ అయిపోయాడు. సోషల్ మీడియాలో అగ్గిపెట్టి మచ్చగా ఫేమస్ అయిన తిరుపతికి చెందిన కిరణ్ కూడా ఇప్పుడు కనబడడం లేదు. హైదరాబాద్ సహా రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ యూట్యూబ్ ఛానల్స్ లో వీడియోలు చేసిన అతను ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇక రీసెంట్ గా అలేఖ్య చిట్టి పికిల్స్ తో బాగా ఫేమస్ అయిన అలేఖ్య బూతులతో రెచ్చిపోయింది. ఒకప్పుడు ఆమెను బాగా ఫేమస్ చేసిన వాళ్ళు కూడా పిచ్చ పిచ్చిగా ట్రోల్ చేయడంతో ఆసుపత్రి పాలైంది. ఇలా సోషల్ మీడియాలో ఒకప్పుడు సందడి చేసిన వాళ్ళందరూ ఇప్పుడు రోడ్డున పడ్డారు. గత ఏడాది క్రిస్మస్ సందర్భంగా సోషల్ మీడియాలో సెన్సేషన్ అయిన మీసాల గురువప్ప అనే ఓ కోయ పాస్టర్ కూడా ఇలాగే కనుమరుగైపోయాడు. నిత్యం కొత్తదనం కోరుకునే సోషల్ మీడియా జనాలు కొత్తగా ఎవరు దొరికినా సరే వాళ్ళను ఫేమస్ చేస్తూ హడావిడి చేస్తున్నారు. చివరకు కొన్ని జీవితాలు విషాదంగా ముగిస్తే మరికొన్ని జీవితాలు ఎటు కాకుండా పోతున్నాయి.